Welcome to Adithya styles. మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, కంటిన్యూస్గా వీడియోలు చూడండి. ఈ రోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's move. Hi everyone, నేనైతే కాజు బిస్కెట్ చేశానండి. అదే ఇది ఎలా చేశానన్నది ఇప్పుడు ప్రాసెస్లో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను, అందులోకి ఒక బౌల్ మైదా తీసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము, half table spoon sugar, half table spoon salt వేసి ఇలా మిక్స్ చేశాను. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే గోరువెచ్చగా చేసి అందులోకి యాడ్ చేశాను. మనం ఎందుకంటే ఆయిల్లో వేపుకోము కదా, ఇది వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. నేను పెద్దగా ఎక్కువ ఏమీ వేయలేదండి ఆయిల్. మనం అలా పిండిని ముద్ద చేస్తే మంచిగా రావాలన్నమాట. సో ఇదైతే వచ్చింది. లైట్గా వాటర్ వేసి అయితే పిండిని మంచిగా గట్టిగా కలిపేసి పెట్టుకున్నానండి. మరి మెత్తగా ఉండకూడదు, బిస్కెట్స్ క్రిస్పీగా రావాలంటే ఇలా వరుసలు వరుసలుగా ఉండేసి మంచిగా తడిపేసి పెట్టుకొని ఒక క్లాత్ కానివ్వండి, ఇంకో బౌల్ కానివ్వండి, అలా క్లోజ్ చేసి పెట్టాలి. ఇప్పుడైతే దీన్ని 2 పార్ట్స్ చేశానండి, ఎందుకంటే మొత్తం మరీ మందంగా అయిపోతుంది కదా చపాతీ. ఇప్పుడు చపాతీలాగా చేసుకొని ఒక వాటర్ బాటిల్ క్యాప్ కానివ్వండి, టానిక్ సీసా క్యాప్ ఉంటుంది చూడండి, దాంతో కానివ్వండి ఇలా షేప్స్ అయితే చేసుకున్నాను. కాజు బిస్కెట్స్ కాబట్టి కాజు షేప్లో రావాలి కదా, సో మీకు ఎలా నచ్చితే అలాంటి షేప్స్ చేసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదండి. ఇలా వాటిని అయితే నేను ఓవెన్లోకి అయితే అన్నీ యాడ్ చేసి పెట్టుకున్నాను. సో నాకు ఈ బౌల్ పిండికి 2 టైమ్స్ ఓవెన్లో పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే చిన్న చిన్నగానే చేస్తున్నాను కదా. సో బాబు కోసం కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎందుకు అవసరం లేదు కదా అనేసి అయితే తక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. ఇప్పుడైతే 180 డిగ్రీస్లో నేను 20 మినిట్స్ అయితే యాడ్ చేసి పెట్టాను. మంచిగా క్రిస్పీగా అవుతున్నాయా లేదా కూడా మధ్యలో ఒకసారి చెక్ చేసి కూడా చూశాను, అవుతున్నాయా లేవా మధ్యలో స్టాప్ చేసి చూసాను. ఓకే, కుక్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే మనం ఆయిల్లో వేయింపి పెట్టడం వల్ల పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకైతే ఇలా ఓవెన్లో పెడితే బెటర్ అన్నమాట. ఇప్పుడు అవైతే కంప్లీట్ అయ్యాయి. నేను ఒక బౌల్లో ఉప్పు కారం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే వీటిపైన చల్లే కంటే అందులో వేసి మిక్స్ చేస్తే బాగా మంచిగా పట్టుకుంటుంది. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి. ఓవెన్ లేకపోతే ప్రాబ్లం ఏం లేదండి. ఒక మనమైతే కేక్ బేక్ చేస్తాం కదా, ఆ టైప్లో కూడా చేసుకోవచ్చు ఇలాంటి బిస్కెట్స్. పిల్లలకి హెల్దీ, మళ్ళీ మైదా ప్లేస్లో గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి మైదాతో చేశాను. నెక్స్ట్ బాబుకి ఇక్కడ నుండి గోధుమ పిండితోనే చేస్తాను రెగ్యులర్గా స్నాక్స్కి. ఇప్పుడైతే ఇలా మంచిగా ఉప్పు కారం అంతా పట్టించి ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది కదా, కాజుని వేంపేసుకున్నట్టుగా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా కాజును తీసిపోనంత టేస్ట్గా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి ఇంట్లో, తప్పకుండా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.